నక్షత్ర యోగం. జై గురు దత్తాత్రేయ. పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ధనస్సు రాశి వారు ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకు ఆర్థిక సమస్యలు ఉన్నాయి, వ్యాపారం బాగుండాలి, అప్పులు తొలగిపోవాలి, రావాల్సిన డబ్బు రావాలి, ఉద్యోగం రావాలి, ఇలా భగవంతుడికి అనేక కోరికలు కోరుతారు. వివాహం అవ్వాలి, మంచి సంబంధం రావాలి, పరీక్ష పాస్ అవ్వాలి, ఇలా కోరుతుంటారు. ఇవన్నీ కూడా నక్షత్ర శాంతిని బట్టి ముడిపడి ఉంటాయి. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలలో ఒక దానం చెప్తాను, అది చేస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. జనవరి ఇరవై ఆరో తారీఖు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయంలో ఒక లీటర్ నువ్వుల నూనె దానం చేయండి. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు జనవరి ఇరవై ఆరు నాడు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయంలో ఒక లీటర్ నువ్వుల నూనె దానం చేస్తే సంపూర్ణ లక్ష్మీ కటాక్షాన్ని పొందుతారు. జయ గురు దత్తాత్రేయ.
అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వాళ్లకు గమనిక, మనం చేసే పరిహారాలన్నీ సామూహికంగా అందరికీ చెప్పబడినటువంటివి. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గ్రహించాలి. మానవ జన్మ, నేను కానీ మీరు కానీ ఎవరు జన్మనెత్తినా ఒక కర్మదోషంతోనే పుడతాం. ఆ కర్మదోషము విముక్తయ్యి మనకు అనేక కష్టాలు పోవాలంటే జాతకమే దానికి బలమైన ఆధారం. కావున ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో వాళ్ళకు విపరీతంగా, అంటే ఈ ఛానల్ చూడండి, దీంట్లో చెప్పిన పరిహారాలు చేయండి, ఓకే, అయినా కూడా మీ కష్టాలు తొలగలేదు, లేదా విపరీతంగా కష్టాలున్నాయి, ఇంట్లో సమస్యలు ఉన్నాయి, అమ్మాయి విషయంలో, అబ్బాయి విషయంలో, ఇలా అనేక విషయాల్లో సమస్యలు ఉన్నాయి అన్నప్పుడు తప్పకుండా మీ జాతకాన్ని పరిశీలింప చేయించండి. ఈ భూమండలం పైన జన్మించిన ప్రతి ఒక్కరూ వారి జాతకాన్ని చూయిస్తారు చాలా వరకు, అంటే ఇక నమ్మకాలు లేని వాళ్ళు తప్ప. జాతకం చూస్తే అనేక అనేక విషయాలు మనకు తెలుస్తాయి. మీరు కింద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి మీ జాతక వివరాలు ఇవ్వండి. తప్పకుండా నేరుగా నేనే స్వయంగా మీతో మాట్లాడతాను. జై గురు దత్తాత్రేయ.